శివకుమార్. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా మా అమ్మగారు ఎస్టీ మహిళ కావడం వల్ల మా అమ్మగారిని నిలబెట్టడం జరిగింది. మా అమ్మగారికి సీరియల్ నెంబర్ రెండు కత్తెర గుర్తు వచ్చినది. అత్యధిక మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలిపించాలని నా కోరిక. ఈ నరసాపురం గ్రామ ప్రజలందరికీ అత్యధికంగా ఓట్లేసి గెలిపించగలరని మనవి. అదేవిధంగా చూసుకున్నట్టయితే గత మూడు సంవత్సరాల నుంచి ఊర్లో నేను చేసిన అభివృద్ధి కార్య కార్యక్రమాలు కా కాలువలు తీపియడం కానీ, అలాగే జాతరలకు రోడ్లు వేపియడం కానీ, మట్టి సొంత నిధులతో సొంత నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటే తా ట్యాంకర్లు పెట్టియడం కానీ ట్యాంకర్లు పెట్టడం కానీ, అదేవిధంగా ఏ అన్నదానం గణేష్ వినాయక చవితికి వినాయక చవితికి అన్నదాన కార్యక్రమాలు కానీ వివిధ అనేక విధంగా నా సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నాను. దయచేసి ఈసారి సర్పంచ్ ఎలక్షన్లో మా అమ్మగారికి కత్తెర గుర్తుపై సీరియల్ నెంబర్ రెండు అత్యధిక ఓట్లేసి గెలిపించగలరు. ఈ ఆడియో బాపు భియా బ్యాన్ మామ కాకా దాది దాదా సేని రామ్ రామ్ కర్రోచు, అలాగే టాండేర్ యూత్ సేని ఈ కర్రోచు మనవి కర్రోచు. మన ఈసారి అత్యధిక ఓట్లు గెలిపించుతానే మన మరాడిన సర్పంచ్గా ఈ కరతో టాండేన డెవలప్మెంట్ కరుచు. అదేవిధంగా బత్ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి సహాయ సహకారాలతో, ఎంపీ రఘువీర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, అదేవిధంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారి సహాయ సహకారాలతో మరి నరసాపురం గ్రామాన్ని మీద ఫుల్ డెవలప్ కరన్ గుడి గుడి చేయించా గుడి బంధాంచు. అదేవిధంగా కన్నా మంచినీటి కొరత రతో ట్యాంకర్లు మా సొంత పీసాది ట్యాంకర్లు గాలేనైనా ట్యాంకర్లు గాలొచ్చు సేని రామ్ రామ్ కెరోచు. హనూజ్ అప్పుడే టాండే మా పక్కన పవర్ ప్లాంట్స్ కాబట్టి యూత్ అండ్ సేని మనవి కర్రోచు. తమిన సేని ఉద్యోగాలు ధర తాని అప్పుడు యూత్ ఏక ఈ రకంగా డెవలప్ కరుచు కనుక తాని ప్రతి ఒక్కడైనా ఎంప్లాయ్మెంట్ కల్పించవచ్చు కనుక తాని మనవి కర్రోచు. పవర్ ప్లాంట్ ఎంపీ గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో, అదేవిధంగా శంకర్ నాయక్ గారి సహకారంతో ఈ కరణ్ సేని జాబులు యూత్ అయిన జాబులు ధర ఉంచుకొని మనవి కర్రోచు.